ప్రసాద్ ప్రకటించారు. చికిత్స పొందుతున్న వారికి కూడా పరిహారం అందజేస్తామని తెలిపారు. క్షతగాత్రుల గాయాల తీవ్రతను బట్టి నష్టపరిహారం ఉంటుందని కలెక్టర్ వెల్లడించారు. ప్రస్తుతం హాస్పిటల్లో నలభై ఒక్క మంది బాధితులు చికిత్స పొందుతున్నారు. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం లేదని కాస్త ఊరట కలిగించే అంశాన్ని చెప్పారు కలెక్టర్. వాళ్ళందరికీ కూడా మెరుగైన చికిత్స అందిస్తున్నారు, సో కోలుకుంటారు అని కలెక్టర్ చెప్పారు. మృతి చెందిన వారి కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్గ్రేషియాన్ని ప్రకటించారు కలెక్టర్.
మళ్ళీ కూడా వాళ్ళు ప్రకటించడం జరుగుతుంది. చివరి స్థాయిలో ఉన్నాయి ఆ మాటలు, డిస్కషన్స్ అన్ని కూడా చివరి స్థాయిలో ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చాక ఎల్జీ పాలిమర్ సిబ్బంది కూడా సీఎం గారిని సంప్రదించడం జరిగింది. సీఎం గారు కూడా వాళ్ళకి స్పెసిఫిక్ గా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అన్ని అందరికీ కూడా కాంపన్సేషన్ ఇవ్వాలని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక కార్పస్, ఇలాంటి ప్రమాదం జరిగితే వాళ్ళని కాంపన్సేట్ చేయడానికి కార్పస్ ఏర్పాటు చేయడానికి కూడా సీఎం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఓకే, తప్పనిసరిగా తప్పనిసరిగా ఎల్జీ పాలిమర్స్
అంటే మేము తూర్పుగోదావరి జిల్లా కోనసీమ జిల్లా గురువు గారు సార్, కోనసీమ జిల్లా నుంచి వచ్చామండి.
జరుగుతుందమ్మా, నేను మాట్లాడుతున్నాను కదా, జరుగుతుంది.
కోనసీమ జిల్లా అండి మాది.
ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మళ్ళీ పట్టించుకునే ఆధారం ఉండదు.
మీరు ఇక్కడ ప్రకటించేది ఇక్కడి నుంచి వెళ్ళిపోతే పట్టించుకునే వాళ్ళు ఉండరండి. ఇప్పుడు అది చెక్ జరగాలి, వీళ్ళకి న్యాయం జరగాలి, అప్పుడు కానీ వెళ్ళమండి మేము ఇక్కడి నుంచి.
ఒక్క సెకండ్ అండి, చెక్ జరగాలంటే వినండి వినండి చెక్ జరగాలంటే మనం ఎవరు లీగల్ యాక్ట్స్ తెలియాలి, మనం సంతకం పెట్టాలి, all this is there no, please అర్థం చేసుకోండి. మీరు అనుకున్నట్టు
అవుతుంది సార్, అవుతుంది, మీ వల్ల అవుతుంది sir, government వల్ల అవుతుంది సార్.
Sir government C M fund release చేయమనండి సార్.
మీరు అర్థం చేసుకుని మాట్లాడండి. చేయగలిగితే మనం చేతిలో చేసుకొని వచ్చేవాడం కదండి, అర్థం చేసుకోవాలి. మీరు ఇంత దూరం వచ్చి మాట్లాడుతుంది, మీరు అర్థం చేసుకోవాలి.
సార్ మన చేతిలో తెమ్మనట్లేదు సార్, మన ఎవరి చేతిలో తెమ్మనట్లేదు sir.
సరే అయితే మీ మీ మాది ఇక్కడ ఉంటుందండి. అయితే
Government C M fund release చేయమంటారు సార్. ఎవరి చేతిలో గవర్నమెంట్ అంటే ఎవరు సార్?
వినండి వినండి,
పబ్లికే కదా సార్.
కరెక్ట్ అండి, కరెక్ట్ అండి,
పబ్లిక్ డబ్బులు పబ్లిక్ ఇమ్మంటున్నారు సార్, బయట జేబులో తీసి ఇమ్మంటలేదు
వినండి వినండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఏ కలెక్టర్ గారు బామారి, కలెక్టర్ గారు జాగ్రత్త మాట్లాడు.
నేను ఇంత దూరం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నేను వినండి వినండి if you want వినండి ఒకసారి వినండి.
సార్. సార్ ఒకసారి నేను చెప్పింది ఒకసారి వినండి సార్.
If you want take my number, I am personally responsible for ensuring every family here. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కోటి రూపాయలు అందజేయాల్సింది నా బాధ్యత, పర్సనల్ బాధ్యత. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా నేను చేస్తున్నాను నేను తీసుకున్నా కదా, నా నేను
సార్ బాధ్యత తీసుకున్నారు. ఇంకా ఇంక దీని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు.
మాకు ఎలా తెలుస్తుంది సార్?
బాధ్యత. కోటి రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగు జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover hospital. అక్కడ వాళ్ళకి తగ్గ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ చూస్తే around thirty to forty percent దాకా వాళ్ళకి బర్న్స్ ఉన్నట్టు డాక్టర్స్ తెలిపారు. ఇది కాకుండా ఇంకా కొంతమంది అఫెక్టెడ్ వర్కర్స్ కూడా వివిధ హాస్పిటల్స్లో వాళ్ళు ఉన్నారు. కిమ్స్లో కొంతమంది, కొంతమంది అనకాపల్లి జిల్లాలోనే ఉన్న హాస్పిటల్స్లో వాళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. వెంటనే అక్కడ మన టీమ్ స్పందించి రెవెన్యూ మిగతా సిబ్బందులంతా కూడా స్పందించి వాళ్ళని హాస్పిటల్స్ తరలించడం జరిగింది. సో దానివల్ల చాలా వరకు ప్రాణాలు మనం కాపాడగలిగాము. Unfortunately we lost lot of lifes, but ఫ్యూచర్లో జరగకుండా మనం దీని గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.